Hi friends, welcome back to our channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలు, కళాశాలలు మరియు మద్యం షాపులన్నీ బంద్ అని నోటిఫికేషన్ వచ్చింది. మరి ఆ బంద్ దేని గురించి, ఎందుకనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కనుక వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో విద్యార్థుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం తీసుకుంటున్న విద్యార్థి వ్యతిరేక విధానాలకు నిరసనగా పలు విద్యార్థి సంఘాలు 2 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థల బంద్కు పిలుపునిచ్చాయి. వివరాల్లోకి వెళితే టీఎన్ఎస్ఎఫ్ నాయకులు మాట్లాడుతూ ఫీజులు పెంచుతున్న ప్రైవేటు, కార్పొరేట్ విద్యా సంస్థలపై రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం రూపొందించిన ఫీజులను కార్పొరేట్ కాలేజీలు అమలు చేసేలా చూడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పెండింగ్ ఉన్న విద్యా దీవెన మరియు వసతి దీవెన వెంటనే విడుదల చేయాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పాఠశాలల్లో ఉపాధ్యాయులు లేక విద్యార్థులకు చదువు చెప్పే వారే కరువయ్యారని విద్యార్థి సంఘాల నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న 53,000 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. విద్యార్థుల సమస్యల పరిష్కారానికి 2 రోజులు విద్యా సంస్థల బంద్ నిర్వహిస్తున్నట్లు ఐక్య విద్యార్థి సంఘాల నాయకులు కూడా పేర్కొన్నారు. సిపిఐ జిల్లా కార్యాలయంలో ఏఐఎస్ఎఫ్ నాయకులు విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వసతి గృహాల్లో మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా మెస్ ఛార్జీలు పెంచాలని, కాస్మెటిక్ ఛార్జీలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. వీటితో పాటు వసతి గృహాల్లో ఖాళీగా ఉన్న వార్డెన్, కుక్, అటెండర్, వాచ్మెన్ వంటి పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ బంద్ అంగన్వాడీ కార్యకర్తల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపైనే ప్రధానంగా ఆందోళన నెలకొంది. అంగన్వాడీలపై ప్రభుత్వ తీరుకు నిరసనగా రాష్ట్రంలోని అన్ని కార్మిక సంఘాలు ఈ నెల 30న బంద్కు పిలుపునిచ్చాయి. ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా అన్ని రాజకీయ పార్టీలు బంద్కు మద్దతు ప్రకటించాయి. అందుకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ జరగనుంది. అంగన్వాడీ వర్కర్ల జీతాలు పెంచాలన్న డిమాండ్తోనే ఈ నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఈ సమస్య మొత్తం రాష్ట్రాన్ని ప్రభావితం చేస్తుందని, తమ ఆందోళనను తెలియజేసేందుకు బంద్ ఒక మార్గమని కార్మిక సంఘాలు భావిస్తున్నాయి. దీంతో పాఠశాలలు, కళాశాలల్లో కూడా అంతరాయం ఏర్పడే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.